ఈ మధ్య ఒక ఆయన అన్నాడు, పాస్టర్ల ఉద్యమాల్లో పాల్గొనవచ్చా, పాస్టర్ల ర్యాలీలు తీయవచ్చా, ఎందుకు ఇవన్నీ? నేను చరిత్రలో ఒక వ్యక్తి గురించి మీతో మాట్లాడతాను. అమెరికాలో నల్ల జాతీయుల హక్కుల కోసం పోరాడి ఆ నల్ల జాతీయులు ఈ రోజున ఏదైతే సమాన హక్కులు అనుభవిస్తున్నారో వారి కోసం, నల్ల జాతీయుల హక్కుల కోసం ఎంతగానో పోరాడిన వ్యక్తి ఎవరయ్యా అంటే మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్. ఈయన నల్ల జాతీయుల హక్కుల కోసం పోరాడాడు, ర్యాలీలు తీశాడు, జైలుకి వెళ్ళాడు, ఎన్నో శిక్షలు అనుభవించాడు. ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసులో ఆయన కాల్చివేయబడి చంపబడ్డాడు. గంత కాల్చేశారు, చనిపోయారు. He was assassinated at the age of thirty nine years. ఆయన ఇచ్చిన ఇన్స్పిరేషను, ఆయన చూపిన పోరాట పటిమ నల్ల జాతీయులందరినీ ఐక్యం చేసి మరి ప్రభుత్వాలనే మరి గడగడలాడించి నల్ల జాతీయులు ఈరోజు అనుభవిస్తున్న సమాన హక్కులకి కారణం ఎవరయ్యా అంటే మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్. ఈయన ఎవరయ్యా అంటే ఈయన ఒక బ్యాప్టిస్ట్ చర్చ్ పాస్టర్. అయిన ఇంత ఉద్యమం చేసి శత్రువుల చేతిలో మరణించిన, అసాసినేటెడ్ అయిన ఈ మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్ ఎవరయ్యా అంటే ఆయన ఒక బ్యాప్టిస్ట్ చర్చి పాస్టర్. ఆయన ఎబినేజర్ బ్యాప్టిస్ట్ చర్చ్ అట్లాంటాలో, అమెరికాలో ఉన్న అట్లాంటాలో ఉన్న ఎబినేజర్ బ్యాప్టిస్ట్ చర్చి పాస్టర్ ఆయన. ఆయన బుక్ నా దగ్గర కూడా ఉంది, నాకు చాలా ఇన్స్పిరేషన్గా ఉంటుంది Martin Luther King junior book. ఆయన అద్భుతమైన ప్రసంగం చేస్తారు, అది చరిత్రలో నిలిచిపోయే ప్రసంగం. నైన్టీన్ సిక్స్టీ త్రీలో రెండు లక్షల యాభై వేల మంది ముందు I have a dream అని అద్భుతమైన ప్రసంగం చేస్తారు. ఆ ప్రసంగం ఎంతో మందిని ప్రభావితం చేస్తుంది. మరి ఒక బ్యాప్టిస్ట్ చర్చి పాస్టర్ నడిపిన ఉద్యమం వలన ఒక జాతి ఈ రోజున బాగుపడ్డది, సమాన హక్కులు అనుభవిస్తుంది. ఇలాంటి వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు, పాస్టర్లు, ఎవాంజలిస్టులు, క్రైస్తవులు. మరి సమాజంలో ఉన్న అణిచివేయబడుతున్న ప్రజల పక్షంగా సమాజంలో ఉన్న అనేకమైన మరి విషయాలు పట్ల ఉద్యమాలు చేసిన వాళ్ళు, జైలుకి వెళ్ళిన వాళ్ళు అనేక మంది పాస్టర్లు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు. ఒక ప్రశ్న అందరూ ఆలోచిస్తూ ఉంటారు, ఏంటంటే క్రైస్తవులు కోర్టులకు వెళ్ళొచ్చా, పాస్టర్లు కేసులు పెట్టొచ్చా? బైబిల్లో రెండు సంఘటనలు ఉన్నాయి బైబిల్లో మనం చూసినట్లయితే. అపుస్తల కార్యంలో పదహారు పదహారు అధ్యాయం ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలు కనిపిస్తే అక్కడ పౌలు చట్టం గురించి మాట్లాడు, నేను రోమీయుని కదా అని. పౌలు ఎప్పుడైతే చట్టం గురించి మాట్లాడాడో అక్కడ ఏం రాయబడిందంటే ఆ న్యాయాధిపతి భయపడ్డాడు భయపడ్డాడు. అదేవిధంగా అపుస్తల కార్యంలో ఇరవై రెండు ఇరవై ఐదు నుంచి ముప్పై వచ్చిన వరకు కానీ చూస్తే అక్కడ కూడా పౌలు చట్టం గురించి మాట్లాడుతాడు. నేను రోమీయుడను, రోమీయుడనైన నన్ను నీకు శిక్షించే అధికారం ఉందని ఆ చట్టం గురించి మాట్లాడు. అప్పుడు అక్కడ కూడా సహస్రాధిపతి, కమాండర్ అంటే is a commander of a, అంటే సహస్రాధిపతి అంటే ఒక వెయ్యి మంది పైన ఆయన అధికారి. ఆయన కూడా ఎప్పుడైతే పౌలు చట్టం మాట్లాడతాడో అప్పుడు ఆయన కూడా భయపడినట్టు అక్కడ రాయబడింది. అంటే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే చట్టం ప్రతి ఒక్కరూ తెలుసుకుని ఉండాలి. చట్టం అనేది, లా అనేది మన క్షేమం కోసం రాయబడింది. కాబట్టి ఇందులో మన క్షేమం కోసం మనకి ఏదైనా అన్యాయం జరిగినప్పుడు, మనకి ఏదైనా ఇబ్బంది అవతల వ్యక్తుల వల్ల వచ్చినప్పుడు కోర్టులను ఆశ్రయించడం కానీ, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టడం కానీ ఎంత మాత్రం తప్పు లేదు అందులో. ఎందుకంటే అది మనల్ని, మన కుటుంబాల్ని, మన ఆస్తుల్ని, మన పరిచర్ని రక్షించుకునే విధానం ఇది. కాబట్టి నేనైతే అనుకుంటాను, ప్రతి ఎవరైతే పౌలులాగా పరిచర్య చేయాలనుకుంటారో ప్రతి పాస్టర్ కూడా చట్టం గురించి తెలుసుకోవడం చాలా మంచిది.